ఎన్ని thanks చెప్పినా సరిపోవు. ఓకే అండి. నెక్స్ట్ బొమ్మ రవీందర్ గారు, ఒకసారి మీకు ఇస్తున్నాను చూడండి, మీకు ఆపరేట్ చేయడం వస్తుందా లేదో చూసుకోండి సార్, ఎందుకంటే కొత్త వాళ్ళు కాబట్టి. అన్మ్యూట్ అని వస్తుందండి. Right,
Okay sir. Sir hello sir నా ఓకే సార్, నా పేరు బొమ్మ రవీందర్ సార్, వరంగల్ సార్, సంగం మండలం Chintalapalli sir.
yes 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 sir, yes sir, వినిపిస్తుంది సార్, చెప్పండి.
Hello sir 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 నేను CURECELL ఇప్పుడు ఒక ట్వంటీ డేస్ నుంచి వాడుతున్నాను సార్.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
ప్రాక్టికల్గా నాకు I specialist దగ్గర పోతే మీకు బ్లాక్ అయింది, ఒక పొర అనేది వచ్చింది, ఆపరేషన్ చేసుకోవాలండి అన్నారు. నేను టెస్టులు ఒక సిక్స్ టెస్టులు చేసాను సార్. దాంట్లో ఆల్రెడీ నేను వాడుతున్నాను కాబట్టి నాకు భయం అయ్యి పోయి మళ్ళీ చూసుకున్నాక నాకు ఓసిటీలో doctor Shamim Shamim and Sharif sir ఇద్దరు రిటైర్మెంట్ ఆదర్శ దంపతులు, వాళ్ళ ద్వారా నేను CURECELL తీసుకోవడం జరిగింది సార్. చాలా చాలా నాకు రిజల్ట్ వచ్చింది సార్. నాకు పొర అనేది కాస్త స్పష్టంగా అవపడుతుంది. నాకు నేను ఒక కన్ను మూచి ఒక కన్ను చూడడం వల్ల నాకు పాజిటివ్ ఎంకరేజ్ వచ్చింది CURECELL ద్వారా సార్. నిజంగా కూడా నాకు జీవితంలో ఇది ఒక వరం అనుకుంటున్నాను. ఇది కోడూరు శ్రీనివాసరావు సారు మరియు లయన్ ప్రసాద్ సారు, బాబా సారు, మీరావల్ సారు, వీళ్ళందరూ ఒక ఒక గాడ్ గిఫ్ట్గా నాకు వాళ్ళ ద్వారా ఒక్కొక్కరి ద్వారా నాకు ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ తెలుపుకుంటున్నాను. మరియు నేను నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్ సర్కిల్స్ అందరికీ నాకు పాజిటివ్ జరిగింది. ఆల్రెడీ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి సార్. ఒక ప్రమోషన్ వచ్చినాక చెప్దా అనుకున్నాం కానీ రెగ్యులర్గా వింటున్నాను సార్. నిజంగా కూడా ఇది అందరి జీవితాలలో వెలిగిస్తుందని, ఇది ఉన్నత శిఖరాలకు పోవాలని, అందరం బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అందరికీ పేరు పేరున మాస్టర్స్కు అండ్ మన రిలేషన్స్ అంటే యూనివర్సిటీ CURECELL యూనివర్సిటీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను సార్. మళ్ళీ నెక్స్ట్ చాయిస్ వచ్చినప్పుడు ఇంకా క్లుప్తంగా రిపోర్టు వీడియో తీసి మీకు తెలియజేస్తానని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసి ముగిస్తున్నాను sir. Thank you sir.
Thank you, thank you sir Ravindra sir, thank you so much.
Sir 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 నేను ఖచ్చితంగా దీంట్లో నా నా లైఫ్ ఉన్నంత వరకు క్యూర్.